Welcome to V N Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి Northfacing house అండి. వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్లో లొకేటెడ్ అయిన Northfacing house. మనకి ఇది వచ్చేసి Ramplly లో లొకేటెడ్ అయింది. Ramplly మెయిన్ రోడ్ నుంచి exactly four five hundred meters walkable డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ అండి ఇది. నూట ఇరవై గజాలు మనకు twenty five into forty three point three డైమెన్షన్లో ఉంటుందండి. మంచి పర్ఫెక్ట్ డైమెన్షన్లో ఉన్న హౌస్ ఇది. ఎంట్రీలోనే మనకు చూసుకోవచ్చు, మంచి స్పేసెస్ ఉన్న పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే మెయిన్ డోర్ చుట్టూ కూడా వెట్రిఫై టైల్స్ అండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ లుక్ చూసుకోవచ్చు ఒక ఒకసారి. తర్వాత పార్కింగ్లో పీవీసీ షీట్స్తో ఉన్న ఫాల్ సీలింగ్ అలాగే లైటింగ్తో ఇస్తున్నారు. హౌస్కు ఇన్బుల్ట్ బోరు మరియు సంపు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ అండి ఇది. మనకు నియర్ బై మనకు స్కూల్స్, కాలేజెస్, రెస్టారెంట్స్ అంటూ ఇలా చాలా ఉన్నాయండి. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ. మంచి ఇంటి చుట్టూ కూడా మనకు సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మంచి సెట్ బ్యాక్స్లో ఉన్న ప్రాపర్టీ ఇది. హౌస్ లోపల ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్స్ వాడడం జరిగిందండి. టూ బై ఫోర్ సైజ్లో ఉన్న మంచి క్వాలిటీ అలాగే డిజైన్తో ఉన్న మార్బుల్స్ వాడడం జరిగింది. చూస్తున్నారు కదా, మంచి ప్రీమియం లుక్ ఇస్తున్న టైల్స్ వాడడం జరిగింది వీళ్ళు. Northfacing house అండి. ఇది వచ్చేసి మనకు ఈస్ట్గా డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ డోర్లో నుంచి సెట్ బ్యాక్లోకి వెళ్ళడానికి ఉంటుంది. ఈ సెట్ బ్యాక్లో కూడా మనకు ఒక వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ విండోస్ అలాగే సేఫ్టీ పర్పస్లో మంచి గ్రిల్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ టీవీ యూనిట్ దగ్గర కూడా మనకు గ్రానైట్ అలాగే సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. మెయిన్ రోడ్డుకు మంచి దగ్గరలో ఉన్న ప్రాపర్టీ అండి మనకు. ఇది వచ్చేసి పూజా గది అండి. పూజకు ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగిందండి. కిచెన్లో పార్టీషన్ తీసుకొని పూజకు ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇదంతా కూడా మనకు కిచెన్ ఏరియా అండి. కిచెన్ చాలా స్పేసెస్గా ఉంటుందండి మనకు. ఇదంతా కూడా కంప్లీట్గా కిచెన్ ఏరియా. కిచెన్లో ప్లాట్ఫామ్స్ అలాగే గ్రానైట్ గ్రానైట్తో ఉన్న ప్లాట్ఫామ్ ఇస్తున్నారు. అలాగే టైల్స్ చూసుకోవచ్చు అండి. మంచి డిజైన్ ఉన్న టైల్స్ వాడడం జరిగింది. మంచి షైనింగ్తో ఉన్న టైల్స్ వాడడం జరిగిందండి వీళ్ళు. ఈ ప్రాపర్టీ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. మనకు అరవై ఎనిమిది లక్షల్లో నూట ఇరవై గజాల నార్త్ ఫేస్ ఇల్లు అండి. అది కూడా మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉన్న ప్రాపర్టీ ఇది మనకు. తర్వాత ఇదంతా డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా దగ్గర సెల్ఫ్స్ ఇస్తున్నారు. అలాగే వాష్ బేసిన్ పాయింట్. తర్వాత ఇటుగా వస్తే వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ ఇటు సైడ్ వచ్చేస్తే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది వచ్చేసి డోర్స్ కూడా ఫిట్ అయిపోవడం జరిగిందండి. ఒకసారి డోర్స్ యొక్క డిజైన్ అలాగే ప్యాటర్న్ చూడొచ్చు. మంచి డిజైన్ ప్యాటర్న్తో ఉన్న డోర్స్ ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు మనకు. ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మంచి పర్ఫెక్ట్ డైమెన్షన్ సైజులో ఉండడం జరుగుతుందండి. ఇంటి ముందు మనకు థర్టీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుందండి. మనకు ఇంటి ముందు మనకు విశాలమైన రోడ్డు ఉంటుంది. అలాగే ఇక్కడ కాలనీకి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉంటుందండి మనకు.
బస్ రూట్కు చాలా దగ్గరలో ఉంటుందండి, మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో, అలాగే బస్ రూట్కు చాలా దగ్గరలో ఉంటుంది బస్ స్టాప్కి వచ్చేసి మనకు. డైనింగ్ ఏరియా నుంచి ఇటుగా వస్తే ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉంటుంది మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లోని ఫాల్ సీలింగ్ డిజైన్ చూడొచ్చు. ఇంటి లోపల ఫ్లోరింగ్ టైల్స్ మాత్రం చాలా ప్రీమియం లుక్ ఇస్తున్నాయండి, మంచి లుక్ ఇవ్వడం జరుగుతుంది ఎంట్రీ అవ్వగానే మనకు. తర్వాత మాస్టర్ బెడ్రూమ్లోని ఇది వచ్చేసి బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ ఇది వచ్చేసి. బాత్రూంలో కూడా మనకు మంచి క్వాలిటీగా ఉన్న టైల్స్ ఇవ్వడం జరుగుతుంది. డోర్స్ డిజైన్ కూడా చాలా బాగున్నాయండి. అన్ని ఇంటీరియర్ వచ్చేసి మంచి క్వాలిటీ, అలాగే కలెక్షన్ చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి మనకి ఇవి. ఈ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ ఇంకొక చార్జ్ చూసుకుంటే వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్ అండి. నార్త్ ఫేస్ నూట ఇరవై గజాల నార్త్ ఫేస్ ఇల్లు మనకు ఆర్ఎల్ నగర్లో లొకేటెడ్ అయింది. ఆర్ఎల్ నగర్ మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ మనకు four hundred to five hundred meters walkable డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ. సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి.